Hello friends, welcome back to our channel. Tata Motors passenger electric mobility మరో కొత్త విద్యుత్ కారును విడుదల చేసింది. టాటా పంచ్ ఈవీ పేరుతో కొత్త వాహనాన్ని పరిచయం చేసింది. దీని ధర 11 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. టాప్ ఎండ్ వేరియంట్ 15 లక్షలుగా కంపెనీ నిర్ణయించింది. ఈ ధరలు లిమిటెడ్ పీరియడ్ మాత్రమే అందుబాటులో ఉంటాయని కంపెనీ పేర్కొంది. ఇప్పటికే ఈ కారు బుకింగ్స్ ప్రారంభం కాగా జనవరి 22 నుంచి డెలివరీలు ప్రారంభం కానున్నాయి. టాటా అభివృద్ధి చేసిన అడ్వాన్స్డ్ ప్యూర్ ఈవీ ఆర్కిటెక్చర్ పై పంచ్ ఈవీ రూపొందింది. పూర్తి ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కారు స్టాండర్డ్, లాంగ్ రేంజ్ వేరియంట్లలో లభిస్తుంది. స్టాండర్డ్ వేరియంట్లలో 25 kWh battery pack ఉంటుంది. ఇది సింగిల్ ఛార్జ్ 315 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. లాంగ్ రేంజ్ మోడల్లో 35 కిలోమీటర్ WH battery pack ఇస్తున్నారు. ఇది సింగిల్ ఛార్జ్పై 421 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. Motor, battery pack IP67 రేటింగ్తో వస్తున్నాయి. 8 ఏళ్ళు లేదా 1.60 లక్షల కిలోమీటర్ల వారంటీతో వస్తుంది. టాటా స్టాండర్డ్ వేరియంట్ను 3.3 kW AC home wall box అయితే 9.4 గంటలు ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. అదే 7.2 kilowatts AC home wall box charger అయితే 3.6 గంటలు, 15 ప్లగ్తో అయితే 9.4 గంటలు ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. 50 కిలోవాట్ డీసీ ఫాస్ట్ ఛార్జర్తో కేవలం 56 నిమిషాల్లోనే 18 నుండి 80% ఛార్జ్ చేయొచ్చని కంపెనీ పేర్కొంది. లాంగ్ రేంజ్ వేరియంట్ను 3.3 kilowatt AC home charger box లేదా 15 ప్లగ్ పాయింట్తో ఛార్జ్ చేయాల్సి వస్తే 10 నుండి 100% ఛార్జ్ అవ్వడానికి 13.5 గంటల సమయం పడుతుంది. 7.2 కిలోవాట్ల ఏసీ హోమ్ వాల్ బాక్స్ ఛార్జర్తో అయితే 5 గంటలు, 50 కిలోవాట్ డీసీ ఫాస్ట్ ఛార్జర్ అయితే కేవలం 56 నిమిషాల్లో 10 నుండి 80% ఛార్జ్ చేయొచ్చని టాటా మోటార్స్ పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.